అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. విశ్వనటుడు కమల హాసన్ కు కర్ణాటక హైకోర్టు చురకలంటించింది. మీరు సామాన్యమైన వ్యక్తి కాదు, ఇష్టారీతిన మాట్లాడితే అది పద్ధతి కాదు అంటూ కమల్ హాసన్ వ్యాఖ్యలపైన అసహనం వ్యక్తం చేసింది కర్ణాటక హైకోర్టు. అయితే దీనికి ముందు తమిళ భాష నుంచే కన్నడ భాష పుట్టిందని చెప్పేసి కమల్ హాసన్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. ఆయన నటించినటువంటి థగ్ లైఫ్ సినిమాని కర్ణాటక ప్రజలు కర్ణాటకలో బ్యాన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కమల హాసన్ వ్యాఖ్యలను వారు చాలా సీరియస్గా తీసుకున్నారు. తమిళ భాష నుంచి కన్నడ భాష పుట్టడం ఏంటి అని చెప్పేసి కమల్ హాసన్ నటించినటువంటి థగ్ లైఫ్ సినిమాని కన్నడలో బ్యాన్ చేస్తున్నామంటూ అక్కడి సినీ ఇండస్ట్రీ ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కన్నడ హైకోర్టును ఆశ్రయించారు కమల్ హాసన్. అయితే అప్పుడు కర్ణాటక హైకోర్టు ఈ విధంగా స్పందించడం జరిగింది. మీరు సామాన్యమైన వ్యక్తి కాదు, మీరు చేసిన వ్యాఖ్యలకి సారీ చెప్పండి అని అడిగితే సారీ చెప్పకుండా కోర్టును ఆశ్రయించారు. ఇది ఎంతవరకు సమంజసం అంటూ తిరిగి కమల్ హాసన్నే కర్ణాటక హైకోర్టు ప్రశ్నించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరి కమల్ హాసన్ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందో చూడాలి.